Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి you versus them అనమాట. అంటే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ మీద, అలాగే మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద ఎలాగున్నాయి కరెంట్‌లీ అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. అండ్ వాట్సాప్ చేయొచ్చండి మీరు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే. బట్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. ఓకేనా? మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. సో, మీ పర్సన్ ఫీలింగ్స్ అలాగే మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద చూసే ముందు ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్ అనేది చేస్తాను నేను ఫస్ట్. ఓకే. సో, నా వీడియోస్ కొంచెం రెగ్యులర్‌గా రావట్లేదు. సో, కొంచెం వర్క్ స్ట్రెస్ వల్ల నేను చేయలేకపోతున్నాను. సో, నేను ట్రై చేస్తానండి డైలీ వీడియోస్ చేయడానికి. బట్ ఒక్కొక్కసారి అవ్వట్లేదు. సో, యాహ్! సో, చూద్దామండి మీ ఎనర్జీ చెక్ ఎలా ఉంది? మీ ఎనర్జీ ఎలా ఉందో, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి seven of wands, moon and six of pentacles. ఇక్కడ చాలామంది డిప్రెషన్ నుంచి బయటికి రావచ్చు, లేదంటే చాలా డిప్రెస్ అయ్యారు ఈ కనెక్షన్‌లో. బట్ యాహ్! ఈ కనెక్షన్ వల్ల మీరు ఏం నేర్చుకున్నారంటే మీ ఎనర్జీని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడం నేర్చుకున్నారు ఎస్పెషల్లీ. అండ్ ఎమోషనల్‌గా ఎవరైతే మీ లైఫ్‌లో మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారో, మిమ్మల్ని లో ఫీల్ అయ్యేలా చేస్తున్నారో వాళ్ళకి మీరు దూరంగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీరు ఎక్కువ మీ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు. And equal give and take మీద బిలీవ్ చేస్తున్నారు మీరు. అండ్ ఎవరైతే మీ లైఫ్‌లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వట్లేదు, మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, అండ్ మీ విషయంలో ఎఫర్ట్స్ పెట్టట్లేదు, సో వాళ్ళ వాళ్ళ విషయంలో మీరు దాని నుంచి, ఆ బాధ నుంచి, ఆ డిప్రెషన్ నుంచి బయటకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. కొద్ది కొద్దిగా మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరైతే నెగెటివ్ పర్సన్స్ ఉన్నారో మీ లైఫ్‌లో వాళ్ళకి మీ ఎనర్జీ మీరు షేర్ చేయట్లేదు. వాళ్ళు మీ ఎనర్జీని గ్రాంటెడ్‌గా తీసుకున్నారు పాస్ట్‌లో. సో అది ఇప్పుడు మీరు అలాంటి ఛాన్స్ వాళ్ళకి ఇవ్వట్లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. మీ ఎనర్జీ చాలా పాజిటివ్‌గా ఉంది. బట్ కొంతమంది డౌన్ ఉన్నారు. బట్ ముందు ముందు స్ట్రాంగ్ అవ్వబోతున్నారు. ఓకే. సో చూద్దామండి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అలాగే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ మీద అనేది చూద్దాం. ఓకే. సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే. ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ నేను తీయబోతున్నాను కాబట్టి. ఓకే.
So me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, మీరు ఎవరి గురించి అయితే తలుచుకొని ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ ప్రజెంట్లీ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. So last shuffle. So చూద్దాం. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి Knight of Swords, Seven of Wands, Moon, Moon clarifier, Two of Cups, Magician, Three of Swords, Knight of Pentacles, Ten of Swords, Ten of Swords clarifier, Ace of Pentacles, Seven of Cups clarifier, Ten of Pentacles, Five of Pentacle, sorry, Five of Wands, అది పెంటికల్స్ కాదు, Hermit, King of Cups and Eight of Pentacles. Okay, Eight of Pentacles clarifier, balance అంటే టెంపరెన్స్ కార్డు. సో ఇప్పుడు ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ గురించి అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, Queen of Swords, World, Five of Pentacles, Seven of Swords, Eight of Wands, Two of Swords, Queen of Cups, Nine of Cups, the Hanged Man, Six of Pentacles, Hierophant and Page of Pentacles. Bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవి మీ మీద, అలాగే ఇక్కడ వచ్చేసి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ గురించి. ఓకే, ఫస్ట్ మీ పర్సన్ సైడ్ వచ్చేసి నాకు 7 నంబర్ కనిపిస్తుంది, 3 నంబర్ కనిపిస్తుంది, 2 number, 9 number, 8 number and 14 number, 14 లేదంటే 4 నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. 10 నంబర్ కూడా ఉంది మీ పర్సన్ సైడ్, 2 నంబర్ కూడా. సో ఇవన్నీ ఇంపార్టెంట్ నంబర్స్ అయి ఉండొచ్చు. అండ్ లెటర్స్ వచ్చేసి K letter, I letter, G letter, N letter, F letter, O letter, C letter, P letter, S letter, U letter, M letter, R letter, C letter చెప్పేసాను ఆల్రెడీ. అండ్ H letter important అయ్యుండొచ్చండి. And I letter కూడా. సో, ఈ లెటర్స్ కనిపించాయి. అండ్ నంబర్స్ ఇప్పటిదాకా నేను చెప్పాను కదా! ఆ నంబర్స్ కనిపించాయి. ఒకవేళ మీకు నంబర్స్ అండ్ లెటర్స్ మ్యాచ్ అవ్వకపోతే మరేం పర్లేదండి. మ్యాచ్ అవ్వకపోయినా కానీ మీరు ఈ రీడింగ్ చూడొచ్చు. ఎందుకంటే ఇది నంబర్స్ మ్యాచ్ అవుతేనే, సైన్స్ మ్యాచ్ అవుతేనే, లేదంటే లెటర్స్ మ్యాచ్ అవుతేనే చూడాలని రూల్ లేదు. ఇక్కడ అన్ని రాసులున్నాయి. సో, అన్ని రాసుల వాళ్ళు కూడా ఈ రీడింగ్ చూడొచ్చు. సో, ఇదే స్పెసిఫిక్ సైన్ వాళ్ళు చూడాలని ఏం రూల్ లేదు. ఓకేనా? సో, ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. సో, ఫస్ట్ కార్డే వచ్చేసి యాక్షన్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే చాలామందికి మీ పర్సన్ నుంచి యాక్షన్ రావచ్చు. లేదంటే ఆల్రెడీ మీ పర్సన్ నుంచి యాక్షన్ వచ్చేసి కూడా ఉంటుంది. సో, మీ పర్సన్ ఏంటంటే మీ వైపు యాక్షన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఇక్కడ యాక్షన్ నైట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చేసి యాక్షన్‌ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ కార్డ్‌లో మీరు చూడొచ్చు, ఒక పర్సన్ చాలా ఏమంటారు, యాక్షన్ తీసుకోవడానికి వెళ్తున్నారు. తన యాక్షన్ అనేది కనిపిస్తుంది కార్డ్‌లో. ఓకే. సో, మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అన్నది, మీ వైపు రావాలి అన్నదాన్ని రిప్రజెంట్ చేస్తుంది. కానీ పర్సన్‌కి ఏమనిపిస్తుందంటే మీరొస్తే యాక్సెప్ట్ చేస్తారా ఈ పర్సన్‌కి అనే డౌట్ కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ ఎందుకు అలా అనుకుంటున్నారంటే, because మీరెప్పుడైతే ఈ పర్సన్ కోసం వెయిట్ చేశారో, మీరెప్పుడైతే ఈ పర్సన్‌ని కావాలనుకున్నారో, ఈ పర్సన్ ఎప్పుడు అవైలబుల్‌గా లేరు. మీరెప్పుడైతే ఈ పర్సన్‌ని చాలా నమ్మారో, ఈ పర్సన్ నమ్మక ద్రోహం చేశారు మీకు. అంటే మీ నమ్మకాన్ని వమ్ము చేశారు. అంటే మీరు ఎంత నమ్మారో అంటే ఒక విధంగా చెప్పాలంటే మీలోని పేషెన్స్ బాగా టెస్ట్ చేశారు ఈ పర్సన్. ఇప్పుడు చూడండి మీ సైడ్ ఇక్కడ చూడండి, ఫస్ట్ కార్డ్ వచ్చేసి క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇవి మీ ఫీలింగ్స్ కదా! సో, ఫస్ట్ కార్డ్ వచ్చేసి చూడండి క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే మీలో సహనం అనేది పోయింది ఈ పర్సన్ విషయంలో. అంటే మీలో మీరు చాలా ఓర్పు చూపించారు ఈ కనెక్షన్‌లో, చాలా భరించారు ఈ పర్సన్ విషయంలో. కానీ మీలో ఓర్పు అనేది పోయినట్టుగా కనిపిస్తుంది. అండ్ ఆ విషయం ఈ పర్సన్‌కి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ ఈ మధ్యలో మీలో చాలా చేంజెస్ గమనించారు. అండ్ మీరు చాలా బెగ్ చేసేవారు ఈ పర్సన్‌ని. పాస్ట్‌లో చాలా ఎమోషనల్‌గా ఈ పర్సన్‌తో మాట్లాడేవారు. చాలా చేంజెస్ ఈ పర్సన్ మీలో గమనిస్తున్నారు. సో, అందుకని ఈ పర్సన్ ఏంటంటే ఎలా ఆలోచిస్తున్నారంటే నా నా అవసరం ఉన్నప్పుడు తనకి లేదంటే అతనికి నేను అవైలబుల్‌గా లేను. ఇప్పుడు నేను వెళ్తే నా పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు అనే టైప్ ఆఫ్ సందేహం, ఒక డౌట్‌ఫుల్ ఎనర్జీ అయితే మీ పర్సన్‌లో కనిపిస్తుంది. ఈవెన్ దో డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉన్నా కూడా మీ పర్సన్ ఒక్కసారి వచ్చి ట్రై చేసే ఛాన్సెస్ డెఫినెట్‌గా ఉన్నాయి. మీ వైపు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్. ఓకే. సో, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మూన్ అండ్ క్లారిఫైయర్ వచ్చేసి 2 ఆఫ్ కప్స్ వచ్చింది. అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో చాలా ఎమోషనల్లీ డౌన్‌గా ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్ లైఫ్‌లో ఎవరు ఉన్నా సరే థర్డ్ పార్టీ అండ్ కొంతమందికి ఇక్కడ మదర్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి.
So, mother issues కనిపిస్తున్నాయి. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇక్కడ చాలామందికి మదర్ ఇష్యూస్ ఉండొచ్చు మీ పర్సన్‌కి అండ్ థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉండొచ్చు. అక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్‌గా హ్యాపీగా లేరు. అంటే ఏవైతే ఎమోషన్స్ ఇప్పుడు చూడండి, మీ రిలేషన్‌షిప్‌లో ఏంటంటే ఈ పర్సన్ ఎమోషన్స్ అనేవి కరెక్ట్‌గా ఇవ్వలేదు. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది చూపించలేదు. బట్ ఏ రిలేషన్‌షిప్‌లో అయితే పర్సన్ ఉన్నారో అక్కడ అది మీ ఇద్దరి మధ్యలో ఉన్న థర్డ్ పార్టీ ఎవరైనా, ఇక్కడ చాలామంది రీడింగ్ చూస్తారు. చాలామంది లైఫ్‌లో థర్డ్ పార్టీ వచ్చేసి వాళ్ళ మదర్ అయ్యుండొచ్చు, లేదంటే మదర్ ఇన్ లా అయ్యుండొచ్చు. కొంతమంది పెళ్ళైన వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. So, different kind of person చూస్తుంటారు. సో, ఎవ్వరి విషయంలో ఎవరు థర్డ్ పార్టీ అయినా సరే అక్కడ మీ పర్సన్ ఎమోషనల్‌గా హ్యాపీగా లేరు. ఎమోషనల్‌గా ఫుల్‌ఫిల్‌మెంట్‌గా లేరు. అంటే అరే! ఈ పర్సన్ ఉంది కదా చాలు. ఈ పర్సన్ ఉన్నారు నేను హ్యాపీ, ఇంకా నాకెలాంటి లోటు లేదు అనే ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంటది కదా! సో, అలాంటి ఫీలింగ్ లేదనమాట థర్డ్ పార్టీతో. సో, వాళ్ళకేంటంటే మీతో సోల్‌మేట్ కనెక్షన్ ఉండే. బట్ ఈ పర్సన్ అది చాలా ఆ పర్సన్‌కి కూడా తెలుసు. మీరు తన సోల్‌మేట్ అని, లైక్ మీరు అర్థం చేసుకున్నంతగా ఆ పర్సన్ ఎవరు అర్థం చేసుకోలేదని ఆ పర్సన్‌కి తెలుసు. బట్ స్టిల్ ఈ పర్సన్ యొక్క ఈగో వల్ల, ఈ పర్సన్ యొక్క ఏమంటారు సెల్ఫిష్‌నెస్ వల్ల, ఈ పర్సన్ ఫ్యామిలీని చూజ్ చేసుకోవడం వల్ల ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా చాలా హైలైట్‌గా వచ్చాయి. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాండ్స్ వచ్చాయి. సో, చాలామంది మీ ఇద్దరి మధ్యలో వచ్చారు. అది వాళ్ళ ఫ్యామిలీ అయ్యుండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యుండొచ్చు, వాటెవర్. సో, చాలామంది ఇన్వాల్వ్ అవ్వడం లేదా, లేదంటే ఫ్యామిలీ వల్ల, ఇక్కడ అదర్ పర్సన్ వల్ల మీ రిలేషన్‌షిప్ చాలా ఎఫెక్ట్ అయింది. అండ్ మీ పర్సన్ కూడా చాలా సెల్ఫిష్‌గా బిహేవ్ చేశారిక్కడ. సో, థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఫ్యామిలీని చూజ్ చేసుకున్నట్టయితే ఒకవేళ ఇక్కడ మీ పర్సన్ గ్రోత్ చూసుకున్నాడు. తన లైఫ్‌లో మనీ ఉంటుంది. తన లైఫ్‌లో ఎలాంటి బాధ ఉండదు అన్నట్టుగా ఆలోచించాడు సెల్ఫిష్‌గా. బట్ ఏంటంటే మనీ వైస్‌గా మేబీ మీ పర్సన్‌కి బెనిఫిట్స్ ఉండొచ్చు. బట్ ఎమోషనల్ వైస్‌గా ఆ పర్సన్ బెనిఫిట్ పొందలేకపోతున్నారు వేరే సైడ్. సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్‌గా ఫీల్ అవుతున్నాడు. Because ఇక్కడ మీ పర్సన్ చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నాడు. అంటే మీ విషయంలో కన్‌ఫ్యూజన్‌గా లేడు. బట్ ఏంటంటే ఏదైతే థర్డ్ పార్టీ ఉందో అక్కడ మీ పర్సన్ చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా కనిపిస్తున్నాడు. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని కాదని వేరే సైడ్ వేరే ఆప్షన్స్‌ని చూసినా కూడా మీలాంటి ఎమోషన్స్ వాళ్ళకి దొరకట్లేదు. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ కార్డ్ ఉంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్లీ డిప్రెషన్ త్రూ వెళ్ళేలా చేశాడు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఏదైతే మిమ్మల్ని పెయిన్‌కి గురయ్యేలా చేశారో, సో అదే పెయిన్ ఈ పర్సన్ అనుభవిస్తున్నట్టుగా కనిపిస్తుంది. సీ అండి, కర్మ అనేది ఉంటుంది. ఒక పర్సన్‌ని మనం హర్ట్ చేసినప్పుడు, ఒక పర్సన్‌ని మనం హార్ట్ బ్రేక్ చేసినప్పుడు అదే తిరిగి మన లైఫ్‌లో ఏదో ఒక రూపంలో వస్తుంది. రైట్? సో, అదే మీ పర్సన్ లైఫ్‌లో జరిగింది. సో, తను ఏదైతే మీకు బాధ పెట్టారో, మిమ్మల్ని బాధ పెట్టారో, సో అదే ఈ పర్సన్‌కి వాళ్ళ ఫ్యామిలీ త్రూ వచ్చింది, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ త్రూ వచ్చింది, లేదంటే వాళ్ళ స్వార్థం, వాళ్ళ ఈగో, వాళ్ళ కెరియర్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసినట్టయితే దాని త్రూ వచ్చింది, లేదంటే ఇక్కడ మ్యారీడ్ పర్సన్ వాళ్ళు చూస్తున్నట్టయితే వాళ్ళ family through, mother in law సో, ఆళ్ళ త్రూ ఆ పర్సన్‌కి వచ్చుంటది. అంటే వాళ్ళు సపోర్ట్ చేసింది థర్డ్ పార్టీకే డెఫినెట్‌లీ. బట్ ఆ థర్డ్ పార్టీ నుంచి వీళ్ళకంత సపోర్ట్ అన్నది వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసినంతగా, వాళ్ళు నమ్మినంతగా వాళ్ళకి దొరకలేదు. దానివల్ల మీ పర్సన్ డిసప్పాయింట్ అయినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా హర్ట్ అయ్యారు. ఓకే. చాలా హర్ట్ అంటే ఫైనాన్షియలీ వైస్‌గా కూడా ఈ పర్సన్ చాలా డిసప్పాయింట్ అయ్యుండొచ్చు. ఎస్పెషల్లీ ఫైనాన్సెస్ వల్ల. అండ్ ఈ పర్సన్ చాలా డౌన్‌గా ఫీల్ అవుతున్నారు ఫైనాన్షియల్ లైఫ్ వల్ల అనేసి కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఆ లోన్లీ టైమ్ ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ హెర్మిట్ ఉందా? ఒకవేళ మీ పర్సన్ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కూడా ఈ పర్సన్ మీ ప్రెజెన్స్‌ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకొని ఉండొచ్చు. బట్ ఈ పర్సన్‌కి చాలా ఎలాగ అనిపిస్తుందంటే వాళ్ళ చుట్టుపక్కల ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరూ చాలా సెల్ఫిష్‌గా కనిపిస్తున్నారు ఈ పర్సన్‌కి. ఓకే. యాక్చువల్లీ ఈ పర్సన్ చాలా మ్యానిపులేట్ చేశారు మీ కనెక్షన్‌లో. అండ్ మీరన్నన్ని రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. మీ ఎమోషన్స్‌ని కన్సిడర్ చేయలేదు. మిమ్మల్ని హర్ట్ చేశారు. బట్ ఎలాగైతే ఈ పర్సన్ మీతో ప్రవర్తించారో ఇప్పుడు తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఈ పర్సన్ దగ్గర ఓన్లీ బెనిఫిట్స్ చూస్తూ ఉంటారు. లేదంటే ఈ పర్సన్‌ని జస్ట్ ప్రాక్టికల్‌గా డీల్ చేస్తూ ఉంటారు ఆ పర్సన్‌తో. ఎమోషనల్‌గా ఉండరు. సో, ఎక్కువ నాకు ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ ఫీలింగ్స్‌లో మెయిన్‌గా నాకేంటంటే మీ పర్సన్ ఎమోషన్స్ మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది మీ పర్సన్ లైఫ్‌లో లేదు. ఒకవేళ మీ పర్సన్ దగ్గర చాలా డబ్బుండొచ్చు, మంచి హోదా ఉండొచ్చు, లేదంటే మంచి జాబ్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు. బట్ ఇతనికి లవ్ లేదు. లేదంటే ఈమెకి మీ జెండర్ ప్రకారం తీసుకోండి. వీళ్ళకి ట్రూ లవ్ దొరకట్లేదు. అది మీ ద్వారా పర్సన్ లైఫ్‌లోకొచ్చింది. బట్ ఆ పర్సన్ అది చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. లేదంటే దాని వాల్యూ తెలుసుకోలేదప్పుడు. బట్ ఇప్పుడేంటంటే ఆ పర్సన్ చాలా లోన్‌లీగా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఒకటి మీ పర్సన్ లోన్‌లీగా ఉండుంటారు. లేదంటే వాళ్ళ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే ఆ పర్సన్ చాలా లోన్‌లీగా ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఎంతమంది ఉన్నా కానీ హ్యాపీ ఫీలింగ్ అనేది ఆ పర్సన్‌కి రావట్లేదు. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది చూసారా? కింగ్ ఆఫ్ కప్స్ అనేది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఎమోషన్స్‌ని, లవ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ పర్సన్ ఆ లవ్ అండ్ ఎమోషన్స్, కేరింగ్ మీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీ సైడ్ చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది. మీ పర్సన్ సైడ్ చూడండి, కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. అంటే ఇక్కడ కపుల్ కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ పాస్ట్‌లో ఏంటంటే మీరు చాలా ఎమోషన్స్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు ఈ పర్సన్‌కి. బట్ మీ పర్సన్ దాన్ని ఇక్కడ చూడండి మెజిషియన్ కార్డ్ ఉంది. అంటే చాలా మ్యానిపులేటివ్‌గా తీసుకున్నారు. చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. బట్ ఇప్పుడు మీ పర్సన్‌లో కూడా మీలాగా ఎమోషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మీరు ఏంటంటే ఎక్కువ ఎమోషన్స్ ఎక్స్‌ప్రెస్ చేస్తారు. లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేస్తారు. బట్ మీ పర్సన్ సైడ్ ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇప్పుడు పర్సన్ మీ ఎమోషన్స్ వాల్యూ తెలుసుకున్నారు. ఇంతకుముందు తెలుసుకోలేదు మీ పర్సన్ డెఫినెట్‌లీ 100% తెలుసుకోలేదు. బట్ ఇప్పుడు ఆ పర్సన్‌కి మీ ఎమోషన్స్ కావాలనుకుంటున్నారు. సో, ఆ ఎమోషన్స్ ఫీల్ అవ్వడం, మీ కేరింగ్ వాల్యూ అనేది ఈ పర్సన్‌కి ఇప్పుడు తెలిసింది. ఈ పర్సన్‌కి ఏంటి తెలుసా? మీరు ఎప్పటి వరకు అయితే ఉన్నారో అప్పుడు మీ ఎమోషన్స్, మీ కేరింగ్ అనేది ఈ పర్సన్‌కి ఫీల్ అవ్వలేదు. బట్ ఎప్పుడైతే మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలోకి వచ్చారో ఇక్కడ చూడండి, మీ సైడ్‌లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి క్వీన్ ఆఫ్ సోర్డ్స్. అంటే మీరు కోల్డ్ అయ్యారు ఈ పర్సన్ వైపు. అంటే మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు.
ఈ పర్సన్ వైపు చాలా స్ట్రిక్ట్‌గా ఉండొచ్చు మీరు. ఈ పర్సన్‌ని మీరు ఎంటర్‌టైన్ చేయట్లేదు ఇప్పుడు. Because మీకు ఏంటంటే ఈ పర్సన్ చాలా మ్యానిపులేట్ చేసేసరికి మీలో ఏంటంటే ఒక లిమిట్ వరకు మీరు భరించారు. అంటే లిమిట్ దాటి కూడా మీరు భరించారు ఈ పర్సన్ ప్రవర్తన, ఈ పర్సన్ ఈగో, అన్ని మ్యానిపులేషన్. యాక్చువల్లీ ఫస్ట్ మీకు మ్యానిపులేషన్ అంటే కూడా ఏదో తెలియకపోవచ్చు. అండ్ ఈ కనెక్షన్ త్రూ, ఈ పర్సన్ బిహేవియర్ త్రూయే మీరు మ్యానిపులేషన్ అనేది ఏంటి, మ్యానిపులేషన్ కూడా చేస్తారా మనుషులు అనేది మీరు నేర్చుకున్నారు. I mean తెలుసుకున్నారు, నేర్చుకోలేదు, తెలుసుకున్నారు ఈ పర్సన్ త్రూ. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్‌గా ఫీల్ అవుతున్నారు. ఏదైతే మీరు ఎమోషన్స్ ఇచ్చారో ఆ ఎమోషన్స్‌ని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ ఎమోషనల్‌గా ఓపెన్ అప్ అవ్వట్లేదు. బట్ మీరు ఎక్కువ ఓపెన్ అప్ అయ్యారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదు ఎమోషనల్లీ, బట్ ఎమోషనల్‌గా డెఫినెట్‌గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ చూడండి. కానీ మీరు ఎమోషనల్‌గా ఇప్పుడు ఓపెన్ అప్ అవ్వడానికి రెడీగా లేరు. Because మీరు పాస్ట్‌లో ఎమోషనల్‌గా ఉన్నారు. బట్ ఇక్కడ చూడండి, మీ కార్డ్స్‌కి నేను వస్తాను. సో లాస్ట్ కార్డ్స్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్‌లో మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు ఈ కనెక్షన్‌లో. అంటే వర్క్ చేయాలనుకుంటున్నారు రిలేషన్‌షిప్‌లో. వర్క్ చేయాలనుకుంటున్నారంటే బ్యాలెన్స్ తీసుకురావాలని చూస్తున్నారు. సీ అండి, ఎవరికైనా సరే ఉన్నప్పుడు వాల్యూ తెలీదు. సో లేనప్పుడే వాల్యూ తెలుస్తుంది అంటారు కదా! అది కూడా లేనప్పుడు వాల్యూ ఎలా తెలుస్తుందంటే వాళ్ళ లైఫ్‌లో నెగెటివ్ పర్సన్స్ వస్తారు కదా! ఎవరైతే మీ అంత లవ్ ఇవ్వకుండా వాళ్ళకి చుక్కలు చూపిస్తారు, వాళ్ళకి సతాయిస్తారు చూసారా? అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, ఓకే ఈ పర్సనే బెటర్ ఉండే, అరే ఈ పర్సనే నాకు చాలా కేరింగ్‌గా ఉంటుండే, ఈ పర్సనే నా గురించి అన్నీ పట్టించుకుంటుండే, బట్ నాకు అప్పుడు వాల్యూ తెలియలేదని ఒకానొక రోజులో ఏ పర్సన్ అయినా రియలైజ్ అవుతారు. బట్ ఏంటంటే ఆ రియలైజేషన్ అనేది వాళ్ళలో చాలా డీప్‌గా వస్తే అది లాంగ్ టర్మ్ ఉంటుంది. సో ప్రస్తుతం అయితే మీ పర్సన్‌లో ఒక ఎమోషనల్ కనెక్షన్ అనేది మిస్ అవుతున్నారు. అది వేరే కనెక్షన్స్‌లో వాళ్ళకి దొరకట్లేదు. వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న, థర్డ్ పార్టీతో ఉన్న ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది మీ పర్సన్‌కి ఫీల్ అవ్వట్లేదు. ఆ ఎమోషన్స్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే మీతో మళ్ళీ వర్కౌట్ చేయాలి అండ్ కనెక్షన్‌లో బ్యాలెన్స్ తీసుకురావాలని పర్సన్ ఆలోచిస్తున్నట్టుగా మీ పర్సన్ సైడ్ నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ మీ పర్సన్ యాక్షన్స్ తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఇప్పుడు వ్యూవర్స్ దగ్గరికి వద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో ఈ రీడింగ్ని, సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అండి. నేను చెప్పాను కదా, మీరు ఈ పర్సన్ ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ సోర్డ్స్లో ఒక క్వీన్ ఉంది. అంటే ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా అమ్మాయిలు చూస్తున్నా కానీ ఇక్కడ చూడండి ఒక కేజ్ లాంటిది కనిపిస్తుంది. దాంట్లో ఒక బౌల్ ఉంది, దాంట్లో వాటర్ ఫిల్ అయి ఉన్నాయి. మొత్తం కప్ నిండా వాటర్ ఉన్నాయి. అంటే ఇక్కడ ఈ కనెక్షన్లో ఏంటంటే మీరు ఎమోషనల్ షట్ డౌన్ అయిపోయారు. ఇక్కడ చూడండి, జైల్లో ఒక చిన్న జైల్లో ఉంది, జైల్లో కప్ ఉంది, అందులో వాటర్ ఉన్నాయి. అది ఇట్లా జైల్లో పెట్టేసి ఏమంటారు బంద్ చేస్తారు చూసారు. సో అలాంటి కైండ్ ఆఫ్ ఉందన్నమాట. అంటే మీరు ఎమోషన్స్ షట్ డౌన్ చేశారు, మీరు ఎమోషన్స్ ఆపేశారు ఈ పర్సన్ విషయంలో. ఎమోషనల్గా ఉంటే ఈ పర్సన్ పిచ్చి వాళ్ళని చేస్తాడు. ఎమోషన్స్ ఉంటే ఈ పర్సన్‌కి పిచ్చి వాళ్ళలాగా కనిపిస్తారు అనేది మీరు రియలైజ్ అయ్యారు ఈ కనెక్షన్‌లో ఫైనలీ. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ కనెక్షన్‌లో ఒక సైకిల్ మీరే ఎండ్ చేశారు. అంటే ఒక సైకిల్, ఒక లూప్‌లో మీరు పదే పదే తిరిగి ఉండుంటారు ఈ కనెక్షన్‌లో. అంటే పదే పదే ఎలాంటి లూప్‌లో మీరు ఉండే అంటే ఈ పర్సన్ రావడం, హర్ట్ చేయడం, మీరు పోనీలే నా పర్సనే కదా అన్నట్టుగా భరించడం, మళ్ళీ రావడం, మీ పర్సన్ హర్ట్ చేయడం. ఇలా 100 సార్లు అయ్యి ఉంటది. లేదంటే 50 సార్లు ఉంటది. అంటే ఒక మల్టిపుల్ టైమ్స్ అయిందండి. కౌంట్ కాదు గానీ మల్టిపుల్ టైమ్స్ ఈ కనెక్షన్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని మల్టిపుల్ టైమ్స్ హర్ట్ చేశారు. అండ్ మీ సైడ్ వచ్చేసి మీరు ఒక సైకిల్‌ని ఎండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీరు ఒక సైకిల్‌ని కంప్లీట్ చేస్తున్నారు. మీ చేతులతో ఒక సైకిల్‌ని కంప్లీట్ చేస్తున్నారు. మీ లైఫ్‌లో మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఒక గర్ల్ ఉంది. తన చుట్టూరా ఒక సైకిల్ ఉంది. అండ్ మీరు తన ఆరా చూడండి ఎంత బ్రైట్‌గా ఉంది. ఇక్కడ కెమెరాలో మీకు I mean కెమెరాలో మీకు కనిపించట్లేదు. బట్ రియాలిటీలో చాలా వైట్ ఎనర్జీ ఉంటుంది. తన చుట్టుపక్కల వైట్ బ్రైట్ లైట్ అనేది తన వెనకాల వస్తుంది. అండ్ తను ఒక సర్కిల్‌లో బంధించేసి ఉంది. బంధించడం అంటే I mean తను ట్రాప్డ్ అయ్యి ఉండలేదు. బట్ తన ఎనర్జీని తను ప్రొటెక్ట్ చేసుకుంటుంది. తన లైట్ అనేది, తన ఆరా అనేది చాలా బ్రైట్‌గా అవుతుంది. అంటే తను చాలా వైబ్రేషనల్ ఎనర్జీ ఉంది. ఇక్కడ చాలామంది మీరు రియలైజ్ అయ్యారో లేదో, ఎప్పుడైతే మీకోసం మీరు స్టాండ్ తీసుకోవడం స్టార్ట్ చేశారో, ఎప్పుడైతే ఈ కనెక్షన్‌లో మీరు స్ట్రిక్ట్‌గా ఉన్నారో, అప్పటి నుంచి మీ ఎనర్జీ అనేది చాలా డెవలప్ అయింది. చాలా పాజిటివ్‌గా ఉంది. అండ్ చాలా మంచి ఎనర్జీ అండి. Queen of Swords and World card వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. మీరు చేస్ చేయడం ఆపేశారు. సీ అండి, ఒక్కొక్కసారి మీరు ఎమోషనల్ డౌన్ అవుతున్నారు. అవ్వట్లేదని కాదు. అండ్ ఒక్కొక్కసారి మీ పర్సన్‌ని మీరు స్టాక్ చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. బట్ మీ పర్సన్ మీకు గుర్తొస్తున్నా సరే, మీ పర్సన్‌తో మీకు మాట్లాడాలనిపిస్తున్నా సరే, మీరు చాలా స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. ఇంతకుముందు ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్‌తో మాట్లాడాలనిపించింది అనుకోండి, మీరు టక్కున మీ పర్సన్‌కి మెసేజ్ ఆర్ కాల్ చేయంగానే మీ పర్సన్ చాలా రూడ్‌గా ప్రవర్తించడం, లేదంటే ఎలా ప్రవర్తించడం అంటే ఇంకా నేనే పెద్ద హీరోని, లైక్ నా కోసం, నా టైం కోసం ఈమె నా దగ్గరకొచ్చింది, లేదంటే ఇతను నా దగ్గరకొచ్చాడు, నేను ఇగ్నోర్ చేయాలి అన్న యాటిట్యూడ్‌తో మీ పర్సన్ ఉండేవాళ్ళు. బట్ మీరేదైతే చూసారో ఈ కనెక్షన్‌లో, ఇప్పుడు మీ మీకేదైతే ఎమోషన్స్ ఉన్నాయో, లవ్ ఉన్నాయో అవి ట్రూగా ఉన్నాయి మీ పర్సన్ వైపు. మీరు మిస్ అవుతారు మీ పర్సన్ని. మనం ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలని ట్రై చేసినా, మీరైనా, నేనైనా, ఎవ్వరైనా సరే, ఇక్కడ ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలని చూసినా గానీ ఒక్కొక్కసారి మనం డౌన్ అవుతాం. అది క్వైట్ న్యాచురల్. సో, మనం ఎప్పుడూ ఒక 24 అవర్స్ ఎప్పుడూ స్ట్రాంగ్‌గా ప్రాక్టికల్‌గా ఉండలేం. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి మీరు స్ట్రాంగ్, I mean లో అవుతున్నా కూడా మీ పర్సన్ మీకు చూడాలనిపించినా, మీకు మాట్లాడాలనిపించినా కూడా మీరు రీచ్ ఔట్ అనేది అవ్వట్లేదు. ఈసారి మీరు స్టెప్ అనేది ఎలా తీసుకున్నారంటే చాలా స్ట్రాంగ్‌గా తీసుకున్నారు. అండ్ ఈసారి ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు మీరు కొంచెం లో అవుతున్నారు. బట్ మీకు గుర్తొస్తుంది లైక్ ఈ పర్సన్ ఎలా హర్ట్ చేశారు, ఎలాగ మిమ్మల్ని చాలా బిట్రే చేశారు.
అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా మీ ఎమోషన్స్‌ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. మీ ఎమోషన్స్‌ని పదే పదే అండర్‌స్టాండ్ చేసుకోలేదో, లైక్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా మ్యానిపులేట్ చేశారు అనేది మీకు పదే పదే గుర్తు రావడం వల్ల మీరు కొంచెం స్ట్రాంగ్‌గా ఉంటున్నారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పటికి కూడా మీలో ఒక కన్‌ఫ్యూజన్ ఉండొచ్చు. ఈ పర్సన్ నుంచి వెయిట్ చేయాలా? ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ చేయాలా? అన్న కన్‌ఫ్యూజన్‌లో మీరున్నారు. ఒక్కొక్కసారి మీలో మూడ్ స్వింగ్స్ కూడా రావచ్చు. ఒక్కొక్కసారి ఏమో మీరు చాలా స్ట్రాంగ్‌గా ఫీల్ అవుతారు. ఒక్కొక్కసారి సడెన్‌గా మీరు డౌన్ అవుతూ ఉండొచ్చు. పరేం పర్లేదండి. బట్ మీలో గ్రోత్ అయితే కనిపిస్తుంది. ఒక్కొక్కసారి మీలో అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. But it's okay. But మీరు గ్రోత్ వైపు వెళ్తున్నారు. అది మంచి విషయం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది. అంటే మీరు పాస్ట్‌లో చాలా ఎమోషనల్‌గా ఉన్నారు. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్‌లో మీరు కప్ చూడొచ్చు. అండ్ కప్‌లో నుంచి ఇక్కడ ఒక సర్కిల్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వాటర్ వస్తుంది. అంటే ఈ పర్సన్ ఎలా కనిపిస్తుందంటే తను మేనిఫెస్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ లైఫ్‌లో మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడు, వరల్డ్‌లో కూడా నేను చూపించాను. అలాగే క్వీన్ ఆఫ్ కప్స్‌లో కూడా మీ ఎనర్జీని మీరు ప్రొటెక్ట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ మీ ఎనర్జీని మీరు రక్షించుకుంటున్నారు. ఎవరైనా సరే మీ ఎనర్జీని అలుసుగా తీసుకోకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీ కెరియర్ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇప్పటిదాకా మీ ఎనర్జీలో కూడా సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఉన్నాయి. అంటే మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. లేదంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తేనే ఈ పర్సన్ వచ్చి మీకు సారీ చెప్పినా, లేదంటే ఈ కనెక్షన్‌లో ఎఫర్ట్స్ పెట్టడానికి రెడీగా ఉంటేనే మీరు నమ్మడానికి రెడీగా ఉన్నారు ఈ పర్సన్‌ని. లేదంటే లేదు. అండ్ మీ లైఫ్‌లో మీరు న్యూ స్టార్ట్ చేశారు. అంటే వేరే పర్సన్‌తో న్యూ స్టార్ట్ చేయడం కాదు. బట్ మీ లైఫ్‌లో న్యూ స్టార్ట్ చేయడం అంటే మీలో చాలా చేంజ్ వచ్చింది. మీలో చాలా ట్రాన్స్‌ఫర్మేషన్ వచ్చింది. ఇప్పుడు మీరు క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అయ్యారు. ఈవెన్ దో మీరు క్వీన్ ఆఫ్ కప్స్ పొజిషన్‌లో ఇప్పుడు ఉన్నారు అంటే ఇప్పుడు క్వీన్ ఆఫ్ కప్స్ పొజిషన్‌లో మీరు ఉన్నారు. మీలో ఎమోషన్స్ ఉన్నాయి. అలాగే ప్రాక్టికాలిటీ ఉంది. అంటే మీరు బ్యాలెన్స్ చేస్తున్నారు చూడండి. ఒక పర్సన్‌లో మీలో అయినా సరే, నాలో అయినా సరే, ఎవరిలో అయినా సరే ఎమోషన్స్ సైడ్ అలాగే ప్రాక్టికల్ సైడ్ బ్యాలెన్స్డ్‌గా ఉండాలి. ఎక్కువ ఎమోషనల్‌గా ఉన్నా గానీ కష్టమే అయిపోతుంది. ఎక్కువ ప్రాక్టికల్‌గా ఉన్నా కష్టమైపోతుంది. సో, మీలో ఏంటంటే ఇప్పుడు నాకు ఆ బ్యాలెన్స్ కనిపించింది. సో, మీలో ఏంటంటే బ్యాలెన్స్ అనేది కనిపిస్తుంది. అండ్ మీరు ఎక్కువ మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. లేదంటే మీ ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తున్నారు. ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయ్యి ఉంటే అండ్ సో, మ్యారేజ్ లైఫ్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ కెరియర్‌లో బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీలో అవేకనింగ్ అవుతుంది. ఇక్కడ చూడండి, హ్యాంగ్డ్ మ్యాన్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఒక హ్యాంగ్డ్ ఒక పర్సన్ ఉన్నారు. సో, తన వాళ్ళ తల దగ్గర చూడండి, ఒక బ్రైట్ లైట్ అనేది మీకు కనిపిస్తుంది కదా! ఇక్కడ మీకు అవేకనింగ్ అనేది జరుగుతుంది. మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ యూనివర్స్‌తో మీరు చాలా కనెక్ట్ అవుతూ కూడా ఉండొచ్చు. ఈ ఈ ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఇక్కడ చూడండి, ఒక పర్సన్ కూర్చున్నారు. చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. ఇక్కడ మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయా? స్టెప్స్ అనేవి పైకి వెళ్తున్నాయా? అంటే యూనివర్స్‌ని రిప్రజెంట్ చేస్తున్నాయి కదా ఇక్కడ. అంటే మీరు యూనివర్స్‌తో కనెక్టెడ్‌గా ఉంటున్నారు. అంటే యూనివర్స్ ఏదైతే మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ కావాలనుకుంటుందో అది ఇక్కడ డెఫినెట్‌గా కనిపిస్తుంది. అండ్ మీ సైడ్ ఫీలింగ్స్ వచ్చేసి మీ పర్సన్ గురించి ఏంటంటే ఇప్పటికీ మీరు లవ్ చేస్తున్నారు, మీ పర్సన్ని మిస్ అవుతున్నారు. బట్ మీ వాల్యూ అనేది మీరు మర్చిపోవట్లేదు. మీరు స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఈవెన్ దో ఒక్కొక్కసారి మీరు లో అవుతున్నా కూడా, ఈవెన్ దో మీ పర్సన్ ఒక్కొక్కసారి గుర్తొస్తున్నా కూడా, మాట్లాడాలనిపిస్తున్నా కూడా, మీరు స్టిల్ స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. ఎందుకంటే పదే పదే ఏదైతే రిపీట్ అవుతుందో మీ కనెక్షన్‌లో సైకిల్, అది మళ్ళీ రిపీట్ అవ్వకూడదనేసి మీరు స్ట్రాంగ్‌గా ఉంటున్నారు. అదే పదే పదే అదే లూప్‌లో, అదే సైకిల్‌లో మీరు పడాలని అనుకోవట్లేదు. అండ్ దానికోసం మీ లైఫ్‌లో చాలా చేంజెస్ వస్తున్నాయి. మీరు హీల్ అవుతున్నారు. మీ వర్క్ మీద, మీ కెరియర్ మీద, మీ ఎనర్జీ హీలింగ్ మీద మీరు చాలా ఫోకస్ చేస్తున్నారు. అందుకే చాలా స్ట్రాంగ్‌గా ఉండగలుగుతున్నారు మీరు. ఇదండి మీ ఫీలింగ్స్. అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద. సో, లాస్ట్‌లీ వచ్చేసి గైడెన్స్ చూద్దాం. అండ్ ఎవరికైతే నా రీడింగ్ నచ్చిందో డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా ప్లీజ్ రాయండి. I claim this reading. Thank you universe. Thank you angels. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. అండ్ చూద్దామండి మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. సో, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకోసం గైడెన్స్ ఏంటి? యూనివర్స్ మీకు గైడెన్స్ ఏమి ఇవ్వాలనుకుంటుంది? King of wands. See అండి, మీరు ఎప్పుడైనా సరే మీ స్కిల్స్ మీద ఫోకస్ చేయండి. లేదంటే చాలా ధైర్యంగా ఉండండి. Because మీరు ఎప్పుడైతే వీక్ అవుతారో ఈ కనెక్షన్‌లో, అప్పుడు మీ పర్సన్‌కి మీరు చాలా వీక్‌గా కనిపిస్తారు. సో, గ్రాంటెడ్‌గా తీసుకుంటారు ఆ పర్సన్. ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీలో ఒక క్లారిటీ వస్తుంది. మీలో ఒక క్లారిటీ రావాలి. ఏంటంటే ఈ కనెక్షన్‌లో మీరు ఏదైనా కానివ్వండి హ్యాండిల్ చేయగలరు. ఏదైనా కానివ్వండి, మీ స్ట్రెంగ్త్‌తో దాన్ని మీరు డెఫినెట్‌గా బీట్ చేయగలరు. సో, ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే, ఒకవేళ మీ పర్సన్ వచ్చి ఇమ్మెచ్యూరిటీగా ప్రవర్తించినా, మాట్లాడినా కానీ అదంతా పట్టించుకోకండి. Because ఈ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్ ఉంది ఈ పర్సన్‌లో. బట్ ఉల్టా మిమ్మల్ని అంటూ ఉండొచ్చు. నీకే మెచ్యూరిటీ లేదు, నువ్వే కరెక్ట్‌గా లేవు అని ఎంత చెప్పినా మీ పర్సన్, రియాలిటీ ఏంటంటే మీ పర్సన్ ఇమ్మెచ్యూర్ ఇక్కడ, మీరు కాదు. సో, అవన్నీ పట్టించుకోకుండా మీ లైఫ్‌లో ముంగటికి వెళ్తూ ఉండండి. అండ్ మీ కమ్యూనికేషన్ మీద ఫోకస్ చేయండి. అండ్ డెఫినెట్‌లీ మీ లైఫ్‌లో స్ట్రెంగ్త్ అనేది ఇప్పుడు చూడండి ఇక్కడ లయన్ అనేది మీకు కనిపిస్తుందా వెనకాల? సో, ఇక్కడ చాలామంది లియో సైన్స్ వాళ్ళు చూస్తూ ఉండొచ్చు. అంటే సింహరాశి వాళ్ళు. సో, ఇక్కడ సింహరాశి వాళ్ళకే ప్రత్యేకంగా నేను చెప్పట్లేదు. బట్ గైడెన్స్‌లో ఏంటంటే అందరిలో స్ట్రెంగ్త్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ముందు ముందు మీలో చాలా క్లారిటీ రాబోతుంది. అండ్ క్లారిటీ మీరు తీసుకోబోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీలో చాలా అట్రాక్షన్ కూడా పెరిగిపోతుంది. ఎంత మీరు మీ మీద ఫోకస్ చేస్తారో అంత మీరు స్ట్రాంగ్ అవుతారు అనేది గైడెన్స్‌లో వచ్చింది. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care. Bye bye. See you. Okay. Thank you for watching అండి.